ఇప్పుడు ఏదైనా అవసరం మీద ఇండియా వచ్చారు అనుకుందాం, H1B visa ఉన్న వాళ్ళే, ఆల్రెడీ వీసా ఉన్న వాళ్ళే. ఈ మధ్య మీకు కూడా బాగా తెలిసే ఉంటుంది, మీరు యుఎస్ ఆపరేషన్స్ చూస్తారు కాబట్టి. ఇండియన్స్లో ఎవరైనా వాళ్ళ చుట్టాలు బంధువులు పోతే కూడా రావట్లేదు, వాళ్ళు వస్తే మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు ఎలాంటి తలనొప్పి వస్తుందో, వీడితోటి ఎందుకు వచ్చింది అని చెప్పేసి అక్కడి నుంచే కార్యక్రమాలు చేసుకుంటున్నారు. సారీ టు సే, అంత దయనీయమైన పరిస్థితి ఉంది. అలాంటప్పుడు ఇప్పుడు తిరిగి H1B visa ఉన్న వాళ్ళు, ఆల్రెడీ హోల్డ్ చేస్తున్న వాళ్ళు తిరిగి ఇండియా వచ్చి మళ్ళీ అక్కడికి వెళ్ళాలి అంటే ఈ రూల్ అప్లై అయిపోతుందా?
సత్య, ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన తర్వాత రెన్యువల్ కోసం, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అక్కడ H1B యాక్టివ్గా ఉండి ఇండియాకి వచ్చిన తర్వాత అది ఎక్స్పైర్ అవ్వడమో, లేకపోతే ఇక్కడ వాళ్ళు అనివార్య పరిస్థితుల్లో ఉన్నప్పుడు వాళ్ళ వీసా గడువు కనుక ముగిస్తే రెన్యువల్కి వెళ్తే మాత్రం ఖచ్చితంగా $1,00,000 సంవత్సరానికి కట్టి ఆ రసీదు చూపిస్తే మాత్రమే వాళ్ళకి మళ్ళీ అమెరికాలో ఎంట్రీ ఉంటుంది. దీనివల్ల ట్రావెల్ బ్యాన్, ఇందాక మనం అనుకున్నట్టు ఏవైతే కొన్ని దేశాలకి ట్రావెల్ బ్యాన్ చేశారో డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా భారతదేశంలో ఎవరైతే ఉద్యోగాలు చేయడానికి అమెరికాకు వచ్చారో వీళ్ళందరికీ ట్రావెల్ బ్యాన్ విధిస్తున్నట్టుగానే ఈ చట్టం చెప్తుంది. అదే కాకుండా కొత్తగా ఇప్పుడు ముఖ్యంగా అక్కడ ఆల్రెడీ H1B visa వాళ్ళు అక్కడే లోకల్ రెన్యువల్స్కి వీటికి ట్రై చేయడానికి గతంలో ఏం చేసేవాళ్ళు అంటే పక్క దేశమైన మెక్సికో కావచ్చు, కోస్టారికా కావచ్చు, ఇలా Caribbean కంట్రీస్కి వెళ్ళి వాళ్ళ వీసా రెన్యువల్స్ ఇవన్నీ చేసుకుంటూ ఉండేవాళ్ళు.
Yes, true.
కానీ వాళ్ళందరినీ ఎప్పుడైతే స్వదేశంలో ఎక్కడి నుంచి అయితే వచ్చారో అక్కడ మాత్రమే రెన్యువల్ చేయాలి అని ఒక రూల్ తీసుకొచ్చారో దీనివల్ల రాబోయే రోజుల్లో ఎవరైనా ఇండియాకి వచ్చి రెన్యువల్ చేసుకుని వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా $1,00,000 పే చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇదే కాకుండా ఏదంటే ఇది ఆల్రెడీ అక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితి, కానీ కొత్తగా వెళ్ళేవాళ్ళు అక్కడ విద్యార్థులుగా వెళ్ళి నిజంగా స్కిల్ ఉండి H1B visa మీద ఉద్యోగం చేయాలనుకునే వాళ్ళకి కూడా ఇది ఖచ్చితంగా ఒక సెట్ బ్యాక్ కిందనే మనం చూడాలి. ఎందుకంటే ఆల్రెడీ ఇచ్చే జీతమే తక్కువ, అంటే కట్టే ఫీజు కన్నా జీతం తక్కువ ఉన్నప్పుడు అంత అడిషనల్గా $1,00,000 పే చేసి ఎంప్లాయీకి ఇంకొక 86,000 పే చేయాలంటే కంపెనీలు ఎంతవరకు ముందుకు వస్తాయనేది ఫస్ట్ క్వశ్చన్.
Yes.
సెకండ్ క్వశ్చన్ ఏంటంటే మనకి అక్కడ పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు నిజంగా ఒకవేళ 150,000 అంటే $1.5 lakh శాలరీకి ఎలిజిబుల్ ఉంటే అక్కడ వాళ్ళు $100,000 కంపెనీలు ఎప్పుడు జోబు నుంచి పెట్టవు, ఎంప్లాయీ దగ్గర ఎంప్లాయీని కాస్ట్ కంపెనీ కిందనే చూస్తాయి. సో అలాంటప్పుడు $1,00,000 వాళ్ళ మీద ఇన్వెస్ట్ చేయాలి అని అంటే వాళ్ళు అట్లీస్ట్ 200K ఏదైతే $2 లక్షల శాలరీ తీసుకునే వాళ్ళకి కూడా $1,00,000 గవర్నమెంట్కి కట్టాలి. సో ఈక్వేషన్ ఎటు చూసినా కూడా వర్కౌట్ కాని పరిస్థితి అటు కంపెనీలకు కావచ్చు, ఇటు ఉద్యోగస్తులకు కావచ్చు, వీళ్ళిద్దరికీ కూడా ఇది వర్కౌట్ కాదనేది మాత్రం చాలా క్లియర్గా కనిపిస్తుంది.
Okay.
ట్రంప్ తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో దీనికి సంబంధించి, అంటే గతంలో కూడా తను అక్కడ అమెరికన్స్ ఫస్ట్ అనే ఉద్దేశంతో డిన్నర్స్ హోస్ట్ చేయడం, అటు మెటా కావచ్చు, ఇట్లా కంపెనీలందరికీ చేసిన పరిస్థితుల్లో కూడా ఎక్కడ దీనికి సంబంధించిన హింట్ ఇవ్వలేదు. అంటే H1 వీసాస్ని మేము రిస్ట్రిక్ట్ చేస్తామనే మాట ఎక్కడ చెప్పకుండా All of the sudden ఈ నిర్ణయం తీసుకోవడం మాత్రం ఒక షాక్ కింద చూడాలి.
Yes. Okay. Okay.